సెప్టెంబర్ ఇరవై నుండి మీ Gmail అకౌంట్లు బ్లాక్. ఎందుకు? ఇలా చేయండి. గూగుల్లో దాదాపు ప్రతి ఒక్కరికి Gmail ఐడి ఉంటుంది. అయితే చాలామంది ఐడిని యాక్టివ్గా ఉంచుతుండగా మరికొందరు దాన్ని అలాగే వదిలేస్తున్నారు. ఇప్పుడు గూగుల్ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై నుండి గూగుల్ చాలా Gmail ఖాతాలను మూసివేయబోతుంది. కొంతమంది వినియోగదారులు గూగుల్ ఖాతాను కంపెనీ మూసివేయవచ్చు. వారి ఖాతాని యాక్టివ్గా ఉంచుకోమని గూగుల్ నిరంతరం చెబుతూనే ఉంది. అయితే ఇప్పుడు Gmail అకౌంట్ని యాక్టివ్గా ఉంచుకునే వారి ఖాతాలను గూగుల్ క్లోజ్ చేయనుంది. కానీ మీరు కొన్ని చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు Gmail ఖాతాన్ని మూసివేయకుండా కూడా save చేసుకోవచ్చు. ఎందుకు అకౌంట్ని క్లోజ్ చేస్తున్నారు? గూగుల్ తన సర్వర్ సంస్థను ఖాళీ చేయబోతుందని తెలుస్తుంది. అటువంటి పరిస్థితిలో Gmail లేదా గూగుల్ డ్రైవ్ వంటి సేవలను ఉపయోగించిన ఎక్కువ కాలంగా యాక్టివ్గా లేని వ్యక్తులను అకౌంట్లను మూసివేయబోతుంది. అయితే గూగుల్ తరచుగా ఉపయోగించే ఖాతాలపై దృష్టి పెట్టాలనుకుంటుంది. గూగుల్ హక్కు దాదాపు రెండు సంవత్సరాలుగా యాక్టివ్గా లేని ఖాతాలు గూగుల్ మూసివేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు గత రెండు సంవత్సరాలుగా Gmail ఖాతాలను ఉపయోగించుకుంటే మీ ఖాతా కూడా మూసివేయవచ్చు. ఇప్పుడు మీరు మీ Gmail ఖాతాను మూసివేయకుండా ఎలా save చేసుకోవచ్చో తెలుసు. మీరు మీ ఖాతాను కూడా save చేసుకోవాలంటే మీ Gmailకి లాగిన్ చేయండి, ఏదైనా ఈమెయిల్ పంపండి లేదా మీ ఇన్బాక్స్లో ఈమెయిల్ను చదవండి. దీని తర్వాత మీ ఫోటోను Gmail ఫోటోలో షేర్ చేయవచ్చు. మీరు గూగుల్ ఫోటోలకు సైన్ ఇన్ చేయడం ద్వారా కూడా ఫోటోలను అప్లోడ్ చేయవచ్చు. దీంతో పాటు మీరు మీ Gmail ఖాతాలో లాగిన్ చేయడం ద్వారా యూట్యూబ్లో ఏదైనా వీడియోని చూడవచ్చు. దీంతో మీ యాక్టివిటీని కూడా రికార్డ్ చేయబడుతుంది. గూగుల్ డ్రైవ్ని ఉపయోగించడం ద్వారా కూడా మీ ఖాతాని యాక్టివిటీ చేయవచ్చు. గూగుల్ డిస్క్కి లాగిన్ చేసి అందులో ఏదైనా ఫైల్ని అప్లోడ్ చేయండి లేదా డౌన్లోడ్ చేయండి. మీ గూగుల్ ఖాతాకు సైన్ ఇన్ చేసి గూగుల్ శోధన ఇంజిన్లో ఏదైనా శోధించండి. ఈ పరిస్థితిలో మీరు మీ Gmail ఖాతాని మూసివేయకుండా save చేసుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.